ప్రధానంగా ఫస్ట్ వార్డులో వైసీపీ హయాంలో అభివృద్ధి అనేది ఎలా జరిగిందంటారు?
వైసీపీ వచ్చినాక ఒక్కసారి ఒక్కసారి ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాయ మాటలకు పడిపోయి ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఈ నియోజకవర్గాలు కానీ, ఈ వార్డులు కానీ సర్వనాశనం చేసేసాడు. మొత్తం ఎక్కడ కూడా ఏమీ లేదు. అతి కొద్ది రోజుల్లో ఎలక్షన్ వస్తుంది, దుకాణం మూసిపోతుంది. ఇతన్ని ఇంటికి పంపించడం ఖాయం. janasena, తెలుగుదేశం పార్టీ, bjp కూటమి పెద్ద ఎత్తున ప్రభంజనంగా రాబోతుంది. వచ్చినాక ఆయన పెంచిన అధిక ధరలు కానీ, పెట్రోల్ డీజిల్ ధరలు కానీ, పెన్షన్ విషయంలో కానీ, పోలవరం విషయంలో కానీ, రాజధాని విషయంలో కానీ అన్నీ కూడా వార్డుల్లో మేముండి పెద్ద ఎత్తున డెవలప్ చేస్తాం. ఇప్పుడు అంతా శూన్యం. లైట్లు వేసింది మేము, రోడ్లు వేసింది మేము, పైప్ లైన్లు వేసింది మేము, కుళాయిలు ఇచ్చింది మేము, అన్నీ ఇచ్చింది కూడా మేము వచ్చినాక. మేము ఎన్ని వేసామో 5 సంవత్సరాల్లో, వాళ్ళు ఎన్ని వేసారో చర్చికి రమ్మనండి. ఓ ప్రగల్భాలు పలుకుతున్నా, దాసింటి ముందు రోడ్డు వేసా, దాసింటి ముందు రోడ్డు వేసా అని. ఏందే వేసింది నువ్వు? నేను బోల్డు రోడ్లు వేసా అట్ట అనుకుంటే, నేను ఉన్నప్పుడు పెద్ద వార్డు, పంచాయతీరాజ్ కాలనీ, మన పీకేఎం కాలనీ, అన్నీ హౌసింగ్ బోర్డు, పాత హౌసింగ్ బోర్డు, కొత్త housing board, Mounika group houses, Anandapeta, దేవుడి చెరువు, ఇంత ప్రాంతాలలో ఉండగా నేను బ్రహ్మాండంగా డెవలప్ చేశా. అన్నిటికీ మంచి మంచి పైప్ లైన్లు ఇచ్చా, మరుగుదొడ్లు కట్టించాం, ఇళ్ళు కట్టించాం, అనేక పనులు చేసింది మేము. వైసీపీ వచ్చినాక ఏమీ లేదు.
అదేవిధంగా అందరికీ ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పారు. మీ వార్డులో ఎంతమందికి ఇవ్వడం జరిగింది సుమారు?
అతి కొద్దిగా తక్కువ మంది, ఎక్కువ ఎంప్లాయీస్ ఉంటారు. తక్కువ మంది అయినా కానీ ఇక్కడ పీకేఎం కాలనీలో వాళ్ళంతా కూడా పార్కు సైట్లు ఇల్లు వేసుకున్నారు. వాళ్ళకి కూడా ఇల్లు పట్టాలు ఇవ్వాలి. వాళ్ళకి కూడా పెద్దగా ఇచ్చినట్టు నాకేం ఎక్కడ దృష్టికి రాలా. అక్కడ దేవుడి చెరువులో అదంతా చెరువు పోరంబోకు అది, అక్కడ అన్నీ పూడ్చుకుని అక్కడ వాళ్ళు కట్టుకున్నారు ఆ రోజు నీళ్ళు. మేము ఇంకా అక్కడ గవర్నమెంట్ తరపు నుంచి 2.5 లక్షల రూపాయలు ఇల్లు కూడా కట్టించాము. కొంతమందికి 2.5 లక్షలు ఇచ్చి కదిమ డబ్బులు వాళ్ళు వేసుకున్నారు. ఆ చెట్టు ఆ చుట్టూ అక్కడంతా కూడా రోడ్లు వేసి పెద్ద ఎత్తున డెవలప్ చేసాం.
అదేవిధంగా వాటర్ సమస్య బాగా అధికంగా ఉందంటున్నారు. అదేవిధంగా వేసవికాలం రాకముందే 2 రోజులకు ఒకసారి వాటర్ ఇస్తామని చెప్పి అంటున్నారు మున్సిపల్ అధికారులు. దాని మీద మీరేమంటారు? మీ వార్డులో ఎంతవరకు వస్తున్నాయి వాటర్?
మీరంతా టీవీల్లో పేపర్లో చూస్తూనే ఉన్నారు, 3 రోజులకు ఒకసారి నీళ్ళని. ఇంత దారుణమైన పరిస్థితి తీసుకొచ్చారంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైన ఏమైనా ఉందా? మా నాయకుడు నారా chandrababu naidu గారు ఉండగా మండు టెండలో మే నెలలో నీళ్లు కూడా వదిలి నీళ్ళు లేకపోతే దాహం తీర్చిన పరిస్థితి తెలుగుదేశం పార్టీ. మళ్ళీ ఆ పరిస్థితి రాకుండా చేసాం. అనేక పైప్ లైన్లు వేసాం, ఫిల్టర్ బెడ్లు కట్టాం, ఇంటింటికి వెళ్ళి ట్రాక్టర్ ఆపకుండా చేసాం. అనేక అనేక పనులు చేసి వార్డుల్లో సమస్యలు తెచ్చింది తెలుగుదేశం పార్టీ. మళ్ళీ సమస్యలు తీర్చేది కూడా తెలుగుదేశం పార్టీ, janasena, bjp. దీనికి ఏమాత్రం క్వశ్చనే లేదు. మేము పెద్ద ఎత్తున పనులు చేసాం, అన్నీ చేసింది మేమే. ఇంకా అన్నీ ఎన్ని చేసామో చెప్పంటే కూడా వాళ్ళకి నోరు మెదపలేరు.
అదేవిధంగా వైసీపీ హయాంలో మీ డివిజన్లో ఎంతవరకు రోడ్లు వేయడం జరిగింది? అంతకుముందు tdp హయాంలో ఎంతవరకు చేయడం జరిగింది?
నేనైతే దాదాపు ఎక్కువ రోడ్లు వేసా. వీళ్ళు వచ్చినాక నిన్న మొన్న నా ఇంటి ముందు రోడ్డు వేశారు. తర్వాత అక్కడ మన దేవుడి చెరువు ఏరియాలో ఒక రోడ్డు వేశారు. నేను కొబ్బరికాయలు కొడితే, నేను డబ్బులు తెచ్చుకొస్తే నా ఫండ్స్ మన ఎంపీ గారి ఫండ్స్ పెడితే అక్కడ వాళ్ళు కొబ్బరికాయలు కొట్టి వాళ్ళు వేసుకున్నారు. ఫండ్స్ ఏమో కొనకళ్ళ నారాయణరావు, కొబ్బరికాయలు కొట్టేదేమో వాళ్ళు. అన్నీ కూడా మనమే చేసాం. లైట్లు వేసాం, నీళ్ళు ఇచ్చాం, పైప్ లైన్లు ఇచ్చాం, కుళాయిలు ఇచ్చాం. ఎంపీ గారి ఆధ్వర్యంలో ఆయన్ని చెప్పాలంటే అవి చెప్పమంటే చెప్తా.
అదేవిధంగా ఇంటింటికి కుళాయి అన్నారు కదన్న,
ఇంటింటికి కుళాయిలు ఇచ్చాం. వాళ్ళు వేసుకోలేకపోతే ఇప్పుడు అసలు వేసుకునేవాడేడి, అసలు పెట్టుకుంటే ఇచ్చేయమన్నారు, అసలు ఏం లేవు.
ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి?
అప్పుడు 2 రూపాయలు కడితే పంపు, అడిగినోడికి అడిగినట్టు పంపించేయటమే, వాళ్ళ ఇంటి దాకా పైప్ లైన్ వేసేయటమే. వాళ్ళు మా పైప్ లైన్లన్నీ మిగిలిపోయి వాళ్ళు మార్చుకున్నారు తప్ప తర్వాత మేము అన్ని పైప్ లైన్లు వేసాము. ఎన్నో కోట్ల రూపాయలు పెట్టి ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టామండి. ట్రాక్టర్లు కూడా నీళ్ళు పట్టుకుంటే ఆడవాళ్ళు జుట్లు ఇచ్చుకుని పీక్కుని లాక్కునేవాళ్ళు అండి. అవన్నీ లేకుండా చేసాం. బ్రహ్మాండంగా మంచినీళ్ళ వ్యవస్థను మరి తీర్చిదిద్దాం. ఆ రోజున బ్రిటిష్ సామ్రాజ్యంలో ఉన్నటువంటి ఒకే ఒక ఫిల్టర్ బెడ్ ఉండేది. ఆ ఫిల్టర్ బెడ్ చాలకపోతే మళ్ళీ కొనకళ్ళ నారాయణరావు, కొల్లు రవీంద్ర గారి ద్వారా 22 కోట్లు 23 కోట్లు పెట్టి మళ్ళీ ఇంకో ఫిల్టర్ బెడ్ కట్టాం. దాంట్లో బ్రహ్మాండంగా వాటర్ సప్లై ఉంటుంది. 8 రిజర్వ్ ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టాం. నీళ్లు బ్రహ్మాండంగా వచ్చినాయి. మండు టెండలో కూడా దేవినేని ఉమా గారు మన మంత్రిగా ఉన్నారు, నీటిపారుదల శాఖ మంత్రిగా. మండు టెండల్లో నీళ్ళు ఇచ్చారు. వాళ్ళు నువ్వు ఏమి ఏడవలేక చేయలేక నీళ్ళు ఇవ్వలేక ఏదో మాయ మాటలు చెప్పి నువ్వు నీళ్ళు ఇవ్వలేవు నీళ్ళు ఇవ్వలేవు నీళ్ళు ఇవ్వలేరంటే నువ్వు ఏదో సాగు చెబుతున్నావు. మేము ఉండంగంట సరిగ్గా చేయలేదంట, కష్టాలు వచ్చినాయంట, అవి సరిగ్గా చేసుకుంటే ఇప్పుడంట అవి ఉండే కాదంట. ఎన్ని అబద్ధాలంటే తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండంగా చేసింది. తెలుగుదేశం పార్టీలో ఏ అభివృద్ధి అన్న చెందింది, రైతుల కష్టాలు తీర్చింది.
అదేవిధంగా ఇప్పుడు వచ్చేసరికి వైసీపీ హయాంలో చాలా వరకు పెన్షన్లు తీసేస్తున్నారని చెప్పి తెలుస్తుంది. మీ వార్డులో ఎంతవరకు పెన్షన్లు తీయడం జరిగిందంట?
వాళ్ళకి ఇష్టం లేదనుకో పెన్షన్ తీసేయటమే, వాళ్ళకి కష్టం వచ్చిందనుకో పెన్షన్ తీసేయటమే. ఆయన ఏమైనా అన్నారనుకో ఏదో ఒక ఇబ్బంది పెట్టి నానా ఇబ్బందులు పెట్టి వాటిల్లో ప్రజల్ని తప్పుదోవ పట్టించి వాళ్ళ దగ్గర రావడం కోసం మళ్ళీ ఇప్పించుకుంటం కోసం ఎన్ని చేశారో ఇది చాలా దారుణం. చాలామంది పెన్షన్లు తీసేశారు. తీసిన మాట వాస్తవమే.
అదేవిధంగా ఇప్పుడు వచ్చేసరికి janasena, తెలుగుదేశం, bjp ఉమ్మడిగా ఎలా అభివృద్ధి చేయడం జరుగుతుంది, వాటిలో ఎలా స్పందన వస్తుంది?
అంటే మా వార్డులో మా నాయకుడు వంపుగడ్ల చౌదరి గారు, janasena నాయకుడు, ఆయన జిల్లా ఉపాధ్యక్షుడిగా ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ నేనున్నాను, జగన్మోహన్ రావు ఉన్నారు, నాంచేరి గారు ఉన్నారు, మరి ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళంతా కూడా ఇద్దరు కూడా కలిపి కూర్చుని ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుందని చూసి ఫస్ట్ రోడ్డు వెళ్ళి రెండోసారి వెళ్ళి మూడోసారి వేరే, లేకపోతే ఇంకే ఏమైనా వస్తే ఏ రోడ్లు బాగు చేయాలి, మళ్ళీ డ్రైన్ని రిపేర్ చేయాలి, అసలు ఏ చేస్తే బాగుంటుందని చెప్పి ఒక విధి విధానాలతో కూర్చుని మాట్లాడుకుని janasena, తెలుగుదేశం పార్టీ, bjp ముగ్గురు కూర్చుని మేమంతా కూడా దాన్ని ఇది తీర్చుకుంటామని చెప్తున్నా.
ఓకే, thank you అన్న. ఇప్పుడు మీ నియోజకవర్గం సంబంధించినంత వరకు ఎన్డీఏ కూటమి అభ్యర్థి కింద ఎంపీ కింద బాలశౌరి గారికి ఇవ్వడం జరిగింది. ఎలా ఉంటుందంటారు మీ నియోజకవర్గం?
తెలుగుదేశం పార్టీ, janasena, bjp ముగ్గురు కలిక నవ్వుతూ నవ్వు భవిష్యత్ పెద్ద మెజార్టీతో గెలవబోతున్నారు. కొల్లు రవీంద్ర గారు, బాలశౌరి గారు, నిన్న మొన్నటిదాకా జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి కొనకళ్ళ నారాయణరావు గారు మా అభివృద్ధి, మచిలీపట్నం అభివృద్ధిలో కొనకళ్ళ నారాయణరావు గారు, కొల్లు రవీంద్ర గారు కలిపి వేల కోట్లు తీసుకొచ్చి బ్రహ్మాండమైన అభివృద్ధి చేశారు. ఇంత అంత కాదు, కొనకళ్ళ నారాయణరావు గారు అయితే ఆయన హయాంలో అయితే నేషనల్ హైవే Machilipatnam టు విజయవాడ 1250 కోట్లు, 216 కత్తిపూడి నుండి ఒంగోలు వరకు 360 కిలోమీటర్లు 3600 కోట్లు. ఇకపోతే ఎంఎన్కే రోడ్ అంటే మచిలీపట్నం నూజివీడు కల్లూరు ఆ రోడ్ 600 కోట్లు. మచిలీపట్నం పోర్టు 505 రోజులు నిరాహార దీక్ష చేసి పోర్టు నిధులు తీసుకొచ్చి భూములు కొనుగోలు చేసి అవన్నీ ఒక గాడిలో పెడితే chandrababu naidu గారు చక్కగా మరి శంకుస్థాపన చేసి పనులు మొదలుపెట్టే టయానికి కొంత భూములు అయితే కొన్నాం, కానీ ఆ ఎలక్షన్లు వచ్చేసినాయి. తర్వాత ఇప్పుడు ఈ డబ్బా కవర్లు చెబుతున్నారు. ఇప్పుడు మా దాంట్లో వచ్చినట్టు బాలశౌరి గారు హాస్పిటల్ మెడికల్ కాలేజీ తీసుకొచ్చారు ఆయనే.
మరి పోర్టు 4000 కోట్లు ఎంతో రిలీజ్ చేశారు. ఎన్ని Perni Nani డబ్బా కొట్టుకుని నేను తెచ్చాను, నేను తెచ్చాను, నేను తెచ్చాను అంటున్నాడు. ఎన్ని కొట్టితే అంతా చేసిందల్లా తెలుగుదేశం పార్టీ. బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఏది కట్టినా ఏది చేసినా అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగినాయి. ఒక్కటి కట్టామని చెప్పండి, ఒక్కటి చేసామని చెప్పండి.
అదేనా ఇప్పుడు మచిలీపట్నంలో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే అది వైసీపీ హయాంలో జరుగుతున్న అభివృద్ధే తప్ప ఏమీ లేదు, దీనికి చర్చ సిద్ధం అని చెప్పి కిట్టు గారు అంటం జరుగుతుంది. ఏ సభలో ఎక్కడ మన వెళ్ళి ఓపెనింగ్ చేయడానికి వెళ్ళినా, రోడ్డు ఓపెన్ చేయడానికి వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా చర్చకు సిద్ధం అని చెప్పి కిట్టు గారు అంటం జరుగుతుంది. దాని మీద మీరేమంటారు?
ఆయన చిన్నపిల్లవాడు, అదృష్టవశాత్తు టికెట్ ఇచ్చారు. అది గెలిపోవటంలో ప్రజలు నిర్ణయిస్తారు. నువ్వు ఛాలెంజ్ అంటే మీ నాన్న అడిగి వెళ్ళి, నానా మీ తాతగారు అట్లా లేరు కదా, నాన్న తాత చేశారు, నువ్వు చేసావు, నేను చేయబోతున్నాను, అసలు మనం ఏమైనా అభివృద్ధి చేసామా, బందరికి ఏమైనా చేసామని అడుగు, తెలుసుద్ది. ఒకటే రెండా బందరు అభివృద్ధి చెందిందంటే కొల్లు రవీంద్ర, కొనకళ్ళ నారాయణరావు. కొద్ది గొప్ప ఏంటంటే మా అప్పుడు జనసేనలోకి వచ్చిన బాలశౌరి గారు, మీరేం చేశారయ్యా, మీరేం చేశారు చెప్పండి. నీళ్లు తెచ్చింది మేము, లైట్లు వేసింది మేము. మరి ఆ రోజున ఉన్నటువంటి నడుకుదిరి నరసింహారావు, బత్సుల అర్జున్ గారు, అంబటి బ్రాహ్మణి గారు ఒక చరిత్ర సృష్టించారు. బత్సుల అర్జున్ గారు మంత్రిగా, చైర్మన్గా ఉండి, మంత్రిగా నడుకుదిరి నరసింహారావు ఉండి, ఎంపీగా బ్రాహ్మణి గారు ఉండి 772 రోడ్లు వేసిన చరిత్ర ఆ రోజునే ఉంది. కోన రోడ్డు కట్టించి, కోన వంతెన కట్టించింది తెలుగుదేశం పార్టీ, చిన్నపాలెం వంతెన కట్టించింది తెలుగుదేశం పార్టీ, ఉల్లిపాయలు పెట్టింది తెలుగుదేశం పార్టీ, రోడ్లు వేసింది తెలుగుదేశం పార్టీ, లైట్లు వేసింది తెలుగుదేశం పార్టీ, నీళ్లు కుళాయిలు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ, పెన్షన్ల విధానం మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ. ఏది చేసినా తెలుగుదేశం పార్టీ చేసింది తప్ప మీరేమీ చేయలేదు, చేయలేదు, చేయలేదు. మీ మాయ మాటలకు ఎవడో లొంగడు. అయిపోయింది మీ చరిత్ర, మీ దుకాణం మూసిపోతుంది. జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతున్నాడు. chandrababu naidu గారు ఖచ్చితంగా ఉమ్మడి అభ్యర్థులతో, అంటే janasena bjp కూటమితో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఇది రాసుకోండి.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి కొనకళ్ళ నారాయణరావు గారికి టికెట్ ఇవ్వకపోవడంతో ఉన్నటువంటి వైసీపీ అభ్యర్థులందరూ కొనకళ్ళ నారాయణరావు గారు మన ఉన్నటువంటి తెలుగుదేశాన్ని దానికి సపోర్ట్ చేయట్లేదు అన్నట్టుగా ప్రచారం ఒకటి చేస్తున్నారంట. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
అన్నీ అబద్ధాలండి. ఈ వయసులో కొనకళ్ళ నారాయణరావు తిరిగినట్టు ఎవరన్నా తిరుగుతున్నారా? కొనకళ్ళ నారాయణరావు ఏ కార్యక్రమం జిల్లాలో కాదు, పక్క జిల్లాలో కాదు, ఎక్కడ ఏం కార్యక్రమాలు జరిగినా, chandrababu naidu ఎక్కడ మీటింగ్ పెట్టుకున్నా అక్కడ వెళ్ళి బ్రహ్మాండంగా తిరుగుతున్నా తప్ప కొనకళ్ళ నారాయణరావుకి ఆ ఉద్దేశం రాదు. అటువంటి మంచి మంచి కాదు, నీతికి నిజాయితీకి మారు పేరు. దొంగ వేషాలు నువ్వు చేస్తానంటే చేస్తా, లేకపోతే లేదు తప్ప ఇటువంటి మాయ మాటలు చెప్పే ప్రసక్తి లేదు. ఇటు అనవసరంగా మాటలు చెప్పుకుని అనవసరమైన మాటలు మాట్లాడుతున్నారు. ఇది చాలా కరెక్ట్ కాదు, తప్పు అని చెప్తున్నా.
అదేవిధంగా బండి రామకృష్ణ గారికి టికెట్ ఇవ్వలేదని చెప్పి సంబంధించినంత వరకు బండి రామకృష్ణ గారి వర్గం అయినా కానివచ్చు, janasena వాళ్ళైనా కానివచ్చు, ఎవరూ tdp మొగ్గు చూపట్లేదు, అందరూ అనవసరంగా మీరందరూ ఓట్లు వేస్తారని చెప్పి ఈ ఒక్క ప్రచారం కూడా జరుగుతుంది వైసీపీలో. దాన్ని మీరు ఏమంటారు?
ఏమండి, బండి రామకృష్ణ గారికి టిక్కెట్టు వస్తుందని అనుకున్నారు, బండిరెడ్డి రామకృష్ణ గారు వస్తుందని అనుకున్నారు. అది కొల్లు రవీంద్రను వరించింది. రాజకీయాల్లో అదృష్టం కూడా ఉండాలండి. సీట్లు బేరీ చేసుకుని వస్తూ ఉంటాయి. బందర్ పట్టణంలో కాపులు అనేది ఎన్ని తిట్టాయండి Perni Nani. Perni Nani ఒకటే రెండు, అరే పవన్గా నా కొడక నాలుగు చీరేస్తా, నా కొడక నాలుగు చీరేస్తా అని ఎన్ని మాటలు మాట్లాడండి పవన్ కళ్యాణ్ని. ఎంత తప్పు అండి పాపం. అదన్నా తెలుసుకునే సరే కాపులు ఈసారి ఓటేయద్దు. ఇది ప్రత్యేకంగా మీరు విన్నవించుకోవాల్సిందే. ముందు బటన్ అక్కడ నొక్కంగానే లైన్లోకి వచ్చేస్తాడు Perni Nani. అసలు మనోడు అసలు అటు వెళ్తుంటే చాలు అసలు లైన్లోకి వచ్చేస్తాడు. pawan kalyan తెగ తిడతాడు, బూతులు తిడతాడు, ఆడంత అంటాడు, ఈడంటాడు, చెప్పులు అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు. pawan kalyan తిట్టింది తిట్టుకుంటూ తిట్టి ఇంతవరకు జీవిత చరిత్రలో ఏ నాయకులు కూడా ఇటువంటి తిట్లు తిట్టలేదు. కానీ pawan kalyan ముక్కుసూటి మనిషి, చాలా మంచి మనిషి, చాలా వ్యక్తిత్వం ఉన్న మనిషి. ఆయన తిడతాం చాలా పాపం. అందరు ప్రజలు కూడా ఎప్పుడు ఎలక్షన్లు వస్తుందా, ఎప్పుడు దుకాణం మూసేయాలని రెడీగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నా.